హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Audi Q3 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉందండి. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకెళ్ళిద్ది. 40 కార్లు ఖమ్మంలో అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ, ఇటు తెలంగాణ కానీ, అలాగే తమిళనాడు కానీ, అలాగే కర్ణాటక కానీ, ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఇది ఢిల్లీ కార్ కాబట్టి ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే చూసుకొని మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ Audi Q3 అండి. Audi Q3 AMT automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. 63,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 63,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. ఆటోమేటిక్ కార్ అండి. అలాగే ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇక్కడ ఢిల్లీలో సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఒకింట్లో ఇద్దరి పేరు మీదకి అయితే మారింది. మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్ రిజిస్ట్రేషన్ అయితే మాత్రం ఫస్ట్ ఓనర్ కిందకైతే ఉంటదండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% మధ్యలో టైర్ అయితే ఉందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే, మైలేజ్ చూసుకున్నట్లయితే ఈ కారు మైలేజ్ 1 లీటర్ డీజిల్ కి హైవే మీద ఒక 17 నుంచి 18 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. Automatic climate control AC అయితే ఈ కార్ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి టూ కీస్ అయితే ఉన్నాయండి. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కార్ లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి సేఫ్టీ పరంగా. అలాగే ABS, anti lock braking system అయితే ఉందండి. అలాగే సన్ రూఫ్ అయితే ఈ కార్ అయింది. బిగ్ రూఫ్ అయితే, బిగ్ మూన్ రూఫ్ అయితే ఈ కార్ అయితే ఉందండి. అది కూడా రూఫ్ కూడా ఎటువంటి సన్ రూఫ్ కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఓపెన్ లో కానీ అలాగే క్లోజింగ్ లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. Driver side electrically adjustable seat కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కార్ బాడీ విషయానికి వస్తే సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం చిన్న చిన్నగా టచ్ అప్లు అనేది కామన్ అండి. ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ABC. Left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే న్యూ షేప్ అండి. ఇది Audi Q3 లో న్యూ షేప్ అండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 13,75,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 13,75,000 రూపాయలు చెప్తున్నారు. ఈ 13,75,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. హెవీ బార్గెనింగ్ అయితే ఏం లేవండి. 13,75,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఒకవేళ కార్ కావాలనుకుంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ హఫీజ్ కానీ బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ అనేది మర్చిపోకండి. చూడొచ్చండి, డెప్త్ గా అయితే కార్ చూపిస్తాను. Audi Q3 2016 model, new shape అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు LED DRL తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. LED tail lamps, అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి ఈ కారుకి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి.
అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. సిల్వర్ కలర్ కార్ అండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ టైర్ 100కు 100% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు ఫ్రంట్ లో రైట్ సైడ్ లో ఉన్నటువంటి టైర్ 100కు 100% అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి డిక్కీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. మీకు కీలోనే ఫంక్షన్ అయితే ఉంటది, చూడొచ్చండి. డిక్కీ ఓపెన్ అయింది. ఎక్కడ కూడా బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అండి, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉంది, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి
धंधा तो है नहीं, इसलिए थोड़े बहुत पैसे मिल जाते हैं। <laughs>
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉందండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే రెండు వేలతో తిప్పేటట్టుగా స్టీరింగ్ అయితే ఉంది. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే నావిగేషన్ కూడా అయితే ఉంది. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చండి. ఒకసారి రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, 63,118 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చిల్ ఏసీ అండి, చూడొచ్చు. సేఫ్టీ పరంగా ఈ కార్ లో 6 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉందండి. గేర్స్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి ఇది. పార్కింగ్ మోడ్ ఉంది, అలాగే రివర్స్ మోడ్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ ఉంది. అలాగే మీరు మాన్యువల్ గా కూడా గేరు మార్చుకునే ఆప్షన్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్ అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చండి, మూన్ రూఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ ఓపెనింగ్ లో, సన్ రూఫ్ ఓపెనింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూడొచ్చు, క్లోజింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్నెస్ తో ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మీకైతే వెళ్తుంది, చూడొచ్చండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. అలాగే చూడొచ్చండి, రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టీడీఐ ఇంజన్ మంచి మైలేజ్ వచ్చింది. మెయింటెనెన్స్ కూడా అంత హెవీ మెయింటెనెన్స్ అయితే ఈ కార్ అయితే ఉండదండి. మీకు A4 కానీ, ఆడి A4 కానీ, అలాగే మీకు Audi Q3 కానీ ఇటువంటి మెయింటెనెన్స్ అయితే ఉండదు. టీడీఐ ఇంజన్ మంచి మైలేజ్ అయితే వస్తాయి. అలాగే బాడీ లైనింగ్లు కానీ, అలాగే పంచింగ్ కానీ, లేబుల్స్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. ఎక్కడికక్కడికి లేబుల్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఆఫ్, ఏసీ ఆఫ్, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఆడి Q3 అండి, Audi Q3 అండి, 2015 మోడలు, 63,000 తిరిగింది. Second owner car, full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కార్ కాస్ట్ 13,80,000 రూపాయలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.